మూడు వందల కోట్ల బడ్జెట్తో ఐదు లక్షల జనాభా కలిగిన స్మార్ట్ సిటీ మున్సిపల్ కార్పొరేషన్ పచ్చదనం కోసం కనీసంగా రెండు శాతం నిధులు కూడా ఖర్చు చేయడం లేదని, గతంలో ఎన్నడూ లేని రీతిగా నలువైపుల పచ్చదనం పూర్తిగా కరువైందని పౌర సంక్షేమ సంఘం పేర్కొంది. గూడా కూడా ఓఎన్జీసీ తీరంలోని భారీ పరిశ్రమలు గ్రీనరీ పెంపకంలో నిర్లక్ష్యం చేస్తున్నాయని, తూర్పు బీచ్ రోడ్ నుండి పడమర సామర్లకోట రోడ్ వరకు, ఉత్తరం ఏడీబీ రోడ్ నుండి దక్షిణం జగన్నాథపురం వరకు రోడ్ మార్జిన్లలో పచ్చదనం పూర్తిగా కరువైపోయిందని, ట్రాఫిక్ ఐలాండ్స్, డివైడర్లు, రోడ్ సైడ్ మార్జిన్లో ఎండి పోయిన లాన్ పిచ్చి మొక్కలు, గుబురుగా పెరిగిన తుప్పలు, పొదలు, జిల్లెడు ఆహ్లాదం అందించే కాసింత పచ్చదనం ఎక్కడా కనిపించడం లేదన్నారు. ఏడీబీ సెంటర్ ఓఎన్జీసీ ఐలాండ్లో నిర్వహణ కరువై పూర్తిగా గ్రీనరీ ఎండిపోయిందన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, పార్కులు, పాఠశాలలు, రహదారులు విషపూరిత కోనోకార్పస్ డెవిల్ ట్రీస్ గా పిలువబడే ఏడాకుల మొక్కలు భారీ వృక్షాలుగా తయారై రోగ నిరోధక శక్తి తగ్గిన సీనియర్ సిటిజన్స్ కు, చిన్నారులకు ఉబ్బాసం, శ్వాసకోశ, చర్మ వ్యాధులతో అనారోగ్యాలు కలిగిస్తున్న దుస్థితి ఏర్పడిందన్నారు.
నగరంలో పచ్చదనం కోసం రెండు శాతం నిధులు నిర్వహణ కూడా చేయడం లేదు. ఇటు తూర్పులో ఉన్నటువంటి సాంబమూర్తి నగర్ నుంచి పడమరలో ఉన్నటువంటి సామర్లకోట రోడ్డు వరకు, ఇటు ఉత్తరంలో ఉన్నటువంటి ఈ ఓఎన్జీసీ కూడా సెంటర్ ఐలాండ్ నుంచి అటు జగన్నాథపురం వరకు ఈ రోడ్డు ఐలాండ్స్లో కానీ, రోడ్డు డివైడర్స్లో కానీ, రోడ్ల మార్జిన్లో కానీ ఎక్కడా కూడా కాసింత పచ్చదనం కనిపించడం లేదు. ఇక్కడ కూడా ఓఎన్జీసీ నిర్వహణలో ఏర్పడినటువంటి ఐలాండ్ గ్రీనరీ పూర్తిగా ఎండిపోయింది. పట్టించుకున్న పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు. కాకినాడ నగరంలో విషపూరితమైనటువంటి కోనోకార్పస్ ఏడాకుల చెట్లు వృక్షాలుగా ఎదిగిపోయాయి. వీటి వల్ల సీనియర్ సిటిజన్స్, చిన్నారులు రోగనిరోధక శక్తి తగ్గినప్పుడు అనారోగ్యాలకు గురవుతున్నటువంటి దుస్థితి ఉంది. కాబట్టి నగరపాలక సంస్థ గుడావారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ విషవృక్షాలను తొలగించి వేప వృక్షాలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షమైనటువంటి వేప వృక్షాలు, ఆ యొక్క వేప మొక్కలు నాటించే కార్యక్రమం చేయాలని పౌర సంక్షేమ సంఘం కోరుతోంది.